Hi friends, welcome to our channel Telugu Muchata. Mondi Mogudu, Penki Pellam, Vajram, Ravana Brahma ఇలా ఎన్నో చిత్రాల్లో చైల్డ్ ఆర్టిస్ట్ గా యాక్ట్ చేశారు నటి సీత. తెలుగు, తమిళం, మలయాళ భాషల్లో కలిపి దాదాపుగా అరవై సినిమాలు చేశారు. ప్రస్తుతం బుల్లితెరపై ప్రసారమయ్యే సీరియల్స్ లో అమ్మ, అత్త పాత్రలో పోషిస్తూ ప్రేక్షకులను ఎంతగానో అలరిస్తున్నారు. అయితే తాజాగా ఆమె ఓ ఇంటర్వ్యూలో వ్యక్తిగత విషయాలు వెల్లడించారు. ఇక సీత మాట్లాడుతూ, మూడేళ్ల వయసు నుంచే యాక్టింగ్ చేస్తున్నాను. బాల్యంలో చాలా సినిమాలు చేశాను. పెద్దయ్యాక తెలుగులో కంటే మలయాళంలో ఎక్కువ సినిమాలు చేశాను. ఇప్పుడు సీరియల్స్ తో బిజీగా ఉంటున్నాను. దీని కారణంగానే సినిమాలు చేయడం లేదు. నా వ్యక్తిగత విషయానికి వస్తే చిన్నప్పుడే మా నాన్నగారు చనిపోయారు. అమ్మ నాతో పాటు షూటింగ్స్ కు వచ్చేది. ఒకసారి విపరీతంగా దగ్గుతుంటే హాస్పిటల్కి తీసుకువెళ్లాను. అప్పుడు తనకు క్యాన్సర్ నాలుగో స్టేజ్ అని తెలిసింది. రెండు నెలల కంటే ఎక్కువ బతకదని చెప్పారు. ఆమెను బతికించమని దేవుళ్ళు వేడుకున్నా కానీ ఫలితం లేకుండా పోయిందని, అప్పటి నుంచి నాకు దేవుడంటేనే నమ్మకం పోయిందని అన్నారు. ఇక నాకు గతంలో పెళ్ళై విడాకులు కూడా అయిపోయాయి. వేరే మతానికి చెందిన వ్యక్తిని రెండో పెళ్లి చేసుకున్నాను. ఆయనకు కూడా ఇది రెండోదే. మొదటి వైవాహిక బంధంలో భర్తతో ఎక్కువగా కలిసి ఉండలేదు. ఎప్పుడూ పుట్టింట్లోనే ఉండేదాన్ని. ఏదైనా తప్పు జరుగుంటే విడాకులు అవుతాయి. కానీ నేను ఏ తప్పు చేయలేదు. అయినా అలాంటి పరిస్థితి వచ్చింది. రెండు వేల పదమూడులో విడాకులయ్యాయి. తర్వాత నా స్కూల్ మేట్ పరిచయమయ్యారు. రెండు వేల పద్దెనిమిదిలో అతడిని పెళ్లి చేసుకున్నాను. పిల్లలు ఎందుకు లేరంటే నాకు గర్భాశయంలో కణితులు ఏర్పడ్డాయి. మొదట భర్తతో ఉన్నప్పుడు ఈ సమస్య తెలిసింది. టాబ్లెట్స్ వేసుకుంటే కరిగిపోతుందన్నారు. కానీ అప్పటికీ గొడవల వల్ల పెద్దగా పట్టించుకోలేదు. తీరా రెండో పెళ్లి అయ్యాక కణితుల పరిమాణం పెరిగిపోయింది. ఆ గడ్డ వెళ్లి వేరే సమస్యలు వస్తాయని వైద్యులు హెచ్చరించారు. అప్పటికే రెండుసార్లు అబార్షన్ అయింది. దాంతో నేను గర్భాశయాన్ని తొలగించుకోవాల్సి వచ్చింది. అందుకే మాకు పిల్లలు లేరని నటి సీత చెప్పుకొచ్చారు. అయితే ప్రస్తుతం సీత కార్తీక దీపం రెండు సీరియల్లో దీపక్ తెలుగా నటిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.